श्री ललिता चालीसा ललिता माता शेम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारं हेरम्बुनिकी मातव हरिहरादुल सेविम्पा चेण्डुनि मुण्डुनि संहारं चामुण्डेश्वरि अवतारम् పద్మరేకుల కాంతులలో బాలిపుర సుందరిగా హంస వేదమాతవై వచ్చితివి శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞానజ్యోతిని నింపితివి नित्य अन्नाधानेश्वरिग काशीपुरमुन कुण्डा आदिभिक्षुवै वचाडो साक्षादा परमेश्वरुडम्बनावनसञ्चारिणिग कामेश्वरुणि कल ముగా కా ప్రధాయనిగా కంచి కామాక్షివైనావు శ్రీచక్రరాజా నిలయనిగా శ్రీమత్రిపురా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి గ మణిద్వీపమునా కొలువుండి మహాకాళీ అవతారములో మహిషాసురుని చంపితివి ोकलु ए ललिता माता शम्भुप्रिया जगति मूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिकी आधारं पसिडि वन्तुलो पुवस्त्रपु धारणो पारिजातपु पो पार्वती देवि वचिदिवि देवी। रक्तवस्त्रमु धि रणरङ्गमुना प्रवेशि रक्तबीजुनि हतमर्चि रम्यकपर्तिनिवैना कार्तिकेयुक्ति मातवुगा। कात्यायनिग करुणी कलियुगमन्त कापाड कनकदुर्ग वैवेलसितिवि वेलसिवि रामलिङ्गेश्वरु राणिविगा रविकुलसोमुनि रमणीविगा रमाणी सेवितगा राजराजेश्वरिवै ना ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేంబుని సుంబుల మాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలిత త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి మహదానందము కలిగించే आर्तत्राणापरायणिवे अद्वैतामृतवर्षिणिवे आदिशङ्करा पूजितवे अपर्णा देवी रावम्मा विष्णुपादमु न जनियञ्चि गङ्गावतारमु यत्तिवि भागीरधुनीनिनुकुलु वा भूलोकानि कि ललिता माता शम्भुप्रिया जगति किमूलं नीवम्मा श्रीभुवनेश्वरि अवतार जगमन्तटिकी आधारं आशुतोषुनि मेप्पञ्चि अर्थशरीरं दाल्चितिवि आदि दर्शिनमिच्छनु जगदाम्बा దక్షుని ఇంటా జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదాంబా చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు पराभट्टारिक देवतगा परमशान्तास्वरूपिणिग चिरुनव चरुकुगडन धरि पञ्चदशाक्षरि मन्त्रादितग परमेश्वर परमेश्वरितो ప్రమద గణములు కొలువుడా కైలా సంబేపులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి వృక్కంగా మాణిక్యాల కాంతులతో దీపాదములు మెరిసినవి మూలాధారా చక్రములో యోగినులకు అధీశ్వరివై అంకుశాయుధారునిగా వాసిలను శ్రీ జగదాంబ సర్వదేవతల శక్తుల చేత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి లలితమాత శింభు ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగవంతటికీ ఆధారం మహామేరు నిలయనివి మందార కుసుమాలతో నిను కొలువంగ మోక్ష మార్గము చూపితివి चिदम्बरेश्वरिनी लीला चिद्विलासमे सृष्टि चिद्रूपी परदेवत चिरुनव चिन्ति अम्बासाम्भवि अवतारम् अमृतपानं नी नाम अद्भुतमदि नी, नी महिमा अतिसुन्दरमु नीरूपं अम्मलगन्ना, अम्म ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞానప్రసూనారావమ్మ జ్ఞానమునందరికి ఇవ్వమ్మా నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడ కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప अभयहस्तमुति अवतारमुल दाल्चिति अरुणरुणपु कान्तुललो अग्निवर्णपु ज्वाललो असुरुलनन्दरूनि अपराजितवै గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి లలితమాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమియగరావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరుననిను పిలిచినను మాతృహృదయమై దయచూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసు నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి త్రిమాతృరూపాలలితమ్మా సృష్టి కారిణివి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా ఆశ్రితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు రాజనమిచ్చి అమ్మ దీవెన పొందెదము సదాచారా సంపన్నవుగా సామగాన ప్రియా లోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులు ఇద్దాము श्रीललिता माता शेम्बुप्रिया जगति किमूलं नीवम्मा मा श्रीभुवनेश्वरि अवतारं जगमन्तटिके आदरम्